దేశవ్యాప్తంగా విద్యాసంస్థలకు బంద్ను పిలుపునిచ్చిన సందర్భంలో రాయదుర్గం పట్టణంలో గురువారం SFI, AISF నాయకుల ఆధ్వర్యంలో విద్యా సంస్థల బంద్ చేపడుతున్న విద్యార్థి సంఘాలను అడ్డుకున్న పోలీసులు. బాలుకున్నత పాఠశాల వద్ద విద్యార్థి సంఘాలు బంద్ నిర్వహిస్తున్న సమయంలో పోలీసులు అడ్డుకొని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. దీంతో పోలీసుల పనితీరుపై విద్యార్థి సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థి సంఘాల నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో విద్యా సంస్థల బంద్కు విజయవంతంగా జరుగుతున్నాయని, ప్రతి చోటా పోలీసుల ఎదురుగా ఉండి ఎటువంటి సంఘటన జరగకుండా విద్యా సంస్థల బంద్కు సహకరిస్తున్నారని, రాయదుర్గంలో పోలీసులు అత్యుత్సాహంతో విద్యా సంఘం నాయకులను అరెస్ట్ చేశారని తెలిపారు. నీట్ పరీక్షల అవకతవకలపై తక్షణమే విచారణ జరిపించాలన్నారు.
బంద్ చేస్తా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం BJP government.
Neet పరీక్షపై జరిగిన అవినీతి ఆరోపణలపై విచారణ జరిపి సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలని చెప్పేసి మొన్నటి రోజున AISF మరియు SFI మరియు ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో భారత్ బంద్ పిలుపునివ్వడం జరిగింది. భారత్ బంద్ను కూడా భగ్నం చేసే విధంగా ఈరోజు రాయదుర్గం నియోజకవర్గ పోలీసులు అత్యుత్సాహంగా ఈరోజు రాయదుర్గంలో ఎక్కడ కూడా బంద్ చేయకుండా ఈరోజు 9 గంటలకి ఈరోజు తీసుకొచ్చి ఈరోజు పోలీస్ స్టేషన్లో బంధించడం చాలా దుర్మార్గమైన పరిస్థితి. కేంద్ర ప్రభుత్వం కూడా కేంద్రంలో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రికి కూడా రాజీనామా చేయాలని చెప్పేసి all India student federation AISFగా తెలియజేస్తా ఉన్నా. పోలీసులు పర్మిషన్ లేదని చెప్పి అరెస్ట్ చేసినారన్న. మనకి ఆ జిల్లాలో కావచ్చు, దేశంలో కావచ్చు, ఎక్కడా కూడా ఇంతవరకు కూడా పోలీస్ అరెస్ట్ చేసిన కూడా దాఖలాలు జిల్లాలో కూడా వాళ్ళే దగ్గరుండి ఎక్కడ డ్యామేజ్ చేయకుండా బంద్ చేస్తున్నటువంటి పరిస్థితి మన అనంతపురం జిల్లాలోనే ఉంది. శాంతియుతంగా చేస్తున్నాం మేము. ఎక్కడ కూడా ఒక ధ్వంసం చేయడానికి లేదు, ఎక్కడ కూడా మేము గొడవలు చేయడానికి కూడా శాంతియుతంగా వాళ్ళే మేము వెళ్ళగానే స్వచ్ఛందంగా కూడా విద్యా సంస్థలు కూడా ఘనంగా ఇక్కడ ప్రైవేట్ కావచ్చు, కార్పొరేట్ విద్యా సంస్థలు, గవర్నమెంట్ విద్యా సంస్థలు కూడా కొన్ని దాదాపుగా ఇంత ఇప్పటికే బంద్ సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ఐక్య విద్యార్థి సంఘాల తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
4 ఈ రోజున దేశవ్యాప్తంగా బంద్లో భాగంగానే రాయదుర్గం ఉదయం కొన్ని ప్రభుత్వ పాఠశాలలో బంద్ నిర్వహిస్తున్న సందర్భంగా రాయదుర్గంలో ఉన్నటువంటి పోలీసులు, అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం పిలుపులో ఉన్న వాళ్ళు మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అరెస్ట్ చేయడము దుర్మార్గమని భారత విద్యార్థి ఫెడరేషన్ SFIగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకైనా అరెస్ట్ చేశారని చెప్పి ఇప్పటిదాకా CA గారిని కోరితే దానిపైన ఎందుకు అరెస్ట్ చేసినామనేది కూడా సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితి. మేము ఇప్పటికైనా కూడా ఏదైతే నీట్ పరీక్షల్లో జరిగినటువంటి అవినీతి కుంభకోణం పైన తక్షణమే విచారణ జరపాలి. అదేవిధంగా ఈ నీట్ ఎగ్జామ్ సంబంధించి ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి అప్పచెప్పాలని చెప్పి భారత విద్యార్థి ఫెడరేషన్ SFIగా మేము డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే దీనిపైన విచారణ జరిపి ఏదైతే కేంద్ర విద్యాశాఖ మంత్రి ఉన్నారో అతను తక్షణమే అతను పదవికి రాజీనామా చేయాలని చెప్పి భారత విద్యార్థి ఫెడరేషన్గా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.